ప్రస్తుతం మనతో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు. ప్రవీణ్ గారు చెప్పండి, ఈ రోజు జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో, అంటే ఒక ఫామ్ హౌస్ లో గన్ కల్చర్ రావడం ఏంటి, ఓఎస్డి పైన కేసులు పెట్టడం ఏంది, సో ఒక మంత్రి పైన పగ తీర్చుకుంటున్నట్ట లేకపోతే వ్యవస్థ ఏం నడుస్తుంది సార్? మీరు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ గా, ఒక పొలిటీషియన్ గా ఏం చెప్తారు?
ఇది మాఫియా మాఫియా కల్చర్ ఉంది రాష్ట్రంలో. మాఫియా వాళ్ళందరూ కలిసి వెళ్తున్నారు. సో వాళ్ళకి ఏమాత్రం కూడా మంత్రి పదవుల్లో, మంత్రి సింహాసనాల్లో, మంత్రి కుర్చీలో కూర్చునే అర్హత లేదు అని నాకు క్లియర్గా అర్థం.
ఓకే, అండ్ రేవంత్ రెడ్డి పాలన పైన దాదాపు
జీరో పాలన లేదు, కేవలం పీడన ఉంది.
ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ లో ఏం సార్ పరిస్థితి?
జూబ్లీహిల్స్లో brs పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది.
నేను రీసెంట్ గా మంత్రులు ఒక మహిళ పైన చేసినటువంటి వాక్యాలు మీరు
అది ఘోరమైన వాక్యాలు, ఒక మనిషిగా చేయాల్సిన వాక్యాలు కాదు, అమానవీయమైన వాక్యాలు. వాళ్ళకు వాళ్ళు దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారు. ఒక మహిళ అంటూ గౌరవం, మానవత్వం లేని వాడే మాటలు మాట్లాడు
ఓకే సార్. అండ్ ఇప్పుడు ఈ- అంటే బీసీల విషయంలో congress పార్టీ చిత్తశుద్ధి ఉందన్నట్టు
లేదు, అసలు లేదు. డ్రామా, అదంతా డ్రామా.
సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళారు కదా సార్. ఓకే, మరి ప్రజలకు న్యాయం జరిగింది?
ప్రజల న్యాయం ప్రజా పోరాటాలు చేయాలి అంతే. న్యాయం జరగాలంటే పోరాటాలు. ఇట్లా రేవంత్ రెడ్డిని అట్టడోళ్ళని నమ్ముకుంటే మోసగాళ్ళు వీళ్ళంతా, మోసం చేసిండు వాళ్ళు నమ్ముకుంటే ఏం కాదు.
ఓకే సార్. అండ్ ఇప్పుడు మంత్రులు ఒకరిపైన ఒకరు వాళ్ళు ఇంత తీసుకుంటారు, వీళ్ళు ఇంత కాంట్రాక్ట్ తీసుకున్నారు అంటూ బహిరంగ.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంతా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా వాళ్ళ వాటాల పంపకాలు తేడాలు వస్తున్నాయి కాబట్టి మన బయటకు వస్తున్నారు.
ఓకే, అండ్ కొండ సురేఖ మీద ఏమైనా స్పెషల్ టార్గెట్ అనుకోవచ్చు విషయం?
కావచ్చు, టార్గెట్ కావచ్చు, కానీ వీళ్ళందరూ కూడా ఒకటే దొంగల గ్యాంగ్లో ఉన్నారు. ఇక అందరూ కొందరు మంచి దొంగలు, కొందరు కొంచెం తక్కువ దొంగలు, అంతేగాని అందరు కలిసి పంచుకుంటున్నారు, కొత్త ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారు. Thank you.
and Majority ఎంత రావచ్చు అనుకుంటున్నారు మీ ఎక్స్పెక్టేషన్?
అది నేనైతే యాభై వేలు.
పక్కా డౌట్ లేదా Sir?
Thanks.